హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ట్రిప్లో భాగంగా అష్టాదశ శక్తిపీఠం మరియు పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం మరియు మరో పంచారామ క్షేత్రమైన కుమారారామం, అదేనండి సామర్లకోట మీకు చూపించబోతున్నాం. మరియు మార్గమధ్యంలో ఉన్న tapeswaram, Ramachandra puram కూడా చూద్దాం. రాజమండ్రి నుంచి మా జర్నీ మొదలైందండి. ఇలా పచ్చని పంట పొలాల మధ్య చాలా ఆహ్లాదకరంగా సాగుతూ ముందుకు వెళ్ళాం. తూర్పుగోదావరి జిల్లా అంటేనే పచ్చని పొలాలకి, మర్యాదలకి మరియు స్వీట్స్ కూడా చాలా ఫేమస్ అండి. అలాంటి స్వీట్స్లలో tapeswaram మడత kaaja అంటే చాలా ఫేమస్. ఇప్పుడు మనం tapeswaram చేరుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది tapeswaram ఊరండి. శ్రీ భక్తాంజనేయ వారి సురుచి ఫుడ్స్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ నుంచి హైదరాబాద్కి అలాగే ఇతర దేశాలకు కూడా స్వీట్స్ అన్నీ ఎగుమతులు అయ్యే అవుతూ ఉంటాయి. రాజమండ్రి నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ tapeswaram. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి కూడా వీళ్ళు ఈ స్వీట్స్ అవి తయారు చేస్తున్నారండి. రెండు లోపల చూద్దాం. అన్ని రకాల స్వీట్స్ ఉంటాయండి. చూడండి లోపల షాపులో అంబియన్స్ అది ఎలా ఉందో, చాలా హైజీనిక్గా ఉంటుందండి మొత్తం అంతా. వాళ్ళు స్వీట్స్ తయారు చేసే విధానం కూడా ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారు. కోవా ఐటమ్స్, బర్ఫీ ఐటమ్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. మడత కాజాలు, గొట్టం కాజాలు, ఇక్కడ స్వీట్స్ కూడా రకరకాల షేప్లో తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది పెద్ద సైజు మడత kaaja అండి. ఒక్కొక్క kaaja పావు కేజీ వెయిట్ ఉంటుంది. అంటే కేజీకి నాలుగు పీసులే వస్తాయి. మేము ఒక రెండు పీసులు తీసుకున్నాం. ఇలా రకరకాల బ్యూటిఫుల్ డిజైన్స్లో గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేసిస్తుంటారు. ఇదండి సురుచి వారి స్వీట్ స్టాల్. ఇప్పుడు మనం Ramachandra puram చేరుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది V S M group of education institutes, Shri Undavalli Satyanarayana Murthy గారు స్థాపించిన కళాశాలలండి. ఇవి రామచంద్రపురంలో ఫేమస్ కాలేజెస్. ఇందులో autonomous degree and P G colleges and engineering college కూడా ఉంది. ఈయన రాయవరం మున్సిపల్ గారు అంటే బాగా గుర్తుపడతారండి. ఈ మూర్తి గారు ఈ విద్యా సంస్థల్ని పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించారు.
ఇప్పుడు మనం రామచంద్రపురంలో ఉన్నటువంటి కోటను చూడడానికి వచ్చామండి. ఈ కోటని కాకర్లపూడి రాజవంశీయులు పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరంలో నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది ఎంట్రన్స్ అండి. ఆర్చి, ఇద్దరు రక్షక భటులు చూడండి. ఈ కోటను మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. బన్నీ, మురారి, సింహ వంటి దాదాపు రెండు వందల పైగా సినిమాల్లో ఈ కోటను మీరు చూసుంటారు. ఇప్పుడు మనం కోస్తా ఆంధ్ర మొత్తం ఫేమస్ డ్రింక్ అయిన artos artos కూడా ఈ రామచంద్రపురంలోనే స్థాపించబడిందండి. దీన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అద్దూరు రామచంద్రరాజు మరియు అద్దూరు జగన్నాథరాజు గారు కలిసి స్థాపించారండి. ఏఆర్ రాజు టానిక్స్, అదే artos. ఇది స్థాపించి నేటికి నూట ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. ఆర్టోస్లో అన్ని రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, వాటర్ బాటిల్ దగ్గర నుంచి అన్ని రకాలు ఉంటాయండి. ఇది నేటికి కూడా ఫుల్ రన్లో ఉందండి, ఏఆర్ రాజు బేవరేజెస్ artos. ఇప్పుడు మనం ద్రాక్షారామం చేరుకున్నామండి. ఇది రాజమండ్రి నుంచి మొత్తంగా నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ద్రాక్షారామం ఆలయ విశేషాలు, చరిత్ర మరియు లోపల దేవాలయం ఎలా ఉంటుంది మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫుల్గా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదేనండి ఆలయం ఎంట్రన్స్. ఈవేళ శనివారం కావడంతో భక్తులు బాగానే వచ్చారు. పార్కింగ్ అంతా వెహికల్స్తో బాగా నిండిపోయింది. రండి ఆలయంలోకి ప్రవేశిద్దాం. ఇది ఎంట్రన్స్ అండి. అసలు ఈ ద్రాక్షారామం ఎలా వచ్చింది ఏంటో తెలుసుకుందాం. నిజానికి ఈ ఊరి పేరు దక్షారామం అండి. దక్షవాటిక అని కూడా అంటారు. పూర్వం దక్ష ప్రజాపతి అయిన దక్షుడు ఒక యజ్ఞాన్ని చేపడతాడండి. నిజానికి ఈయన సతీదేవికి మరియు మహాశివునికి మామగారు అవుతారు. తన కూతుర్ని అల్లుణ్ణి పిలవకుండా ఒక యజ్ఞాన్ని చేపడతారండి ఇదే ప్రాంతంలో. అప్పుడు తన పుట్టింట్లో జరుగుతున్న యజ్ఞానికి నేను పిలిస్తేనే వెళ్ళాలా ఏంటని చెప్పి మహాశివుడు వద్దని వారిస్తున్నా కూడా సతీదేవి ఈ యజ్ఞానికి వస్తుందండి.
అప్పుడు ఆ దక్షుడు పిలవకుండా వచ్చినందుకు పార్వతీదేవిని, అతని భర్త అయిన పరమశివుణ్ణి అందరి ముందు అవమానిస్తాడండి. ఆ అవమాన భారాన్ని భరించలేక సతీదేవి తన కాలి గోటి నుంచి నిప్పుని సృష్టించి తనను తనని తనే దహనం చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న మహాశివుడు కోపానికి లోనై తన జటాజూటం నుండి వీరభద్రుని సృష్టించి ఇక్కడికి పంపిస్తాడండి. ఆ వీరభద్రుడు దక్షుణ్ణి, దక్ష యజ్ఞాన్ని సర్వనాశనం చేస్తాడు. ఆ తర్వాత పరమశివుడు కోపోద్రిక్తుడై పార్వతీదేవి అదే సతీదేవి దేహాన్ని పట్టుకుని శివతాండవం చేస్తాడండి. ఆ తాండవానికి ముల్లోకాలు అల్లకల్లోలం అయిపోతాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆదిపరాశక్తి ఆజ్ఞ మేరకు సతీదేవి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ఖండఖండాలుగా చేస్తాడండి. అవి ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రదేశాల్లో పడ్డాయంటారు. అందులో ముఖ్యమైనవి పద్దెనిమిది. అవే అష్టాదశ శక్తిపీఠాలండి. అందులో ముఖ్యమైన శక్తిపీఠం ఇక్కడ ఈ ద్రాక్షారామం అండి. నాటి దక్షవాటికే నేడు ద్రాక్షారామంగా పిలువబడిందండి. ఈ విధంగా మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలకి ఇది మూలబిందువు అయిందండి. అదేవిధంగా శ్రీనాథ మహాకవి భీమేశ్వర పురాణం ప్రకారం పూర్వం తారకాసురుడు ఆ శివుని వరప్రసాదంతో చాలా అకృత్యాలకు పాల్పడుతూ ఉండేవాడు. అప్పుడు దేవతల కోరిక మేరకు శ్రీ కుమారస్వామి తారకాసురుడి మెడలో ఉన్నటువంటి శివలింగాన్ని తన ఆయుధంతో ఐదు ఖండాలుగా చేస్తాడండి. ఆ ఐదు ఐదు ప్రాంతాల్లో పడ్డావి. అవే మనం చెప్పుకుంటున్న panchaaramalu. ఈ పంచారామాల్లో ఉన్న ఈ ఐదు భాగాల్ని వెంటనే శివలింగాలుగా ప్రతిష్ఠించకపోతే అవి చాలా ఎత్తుకు పెరిగిపోతూ ఉంటాయని శివుని ఆజ్ఞ మేరకు దేవతలందరూ వెంటనే ఈ ఐదు ప్రాంతాల్లో ఐదు పంచారామాలను స్థాపించారండి. అవి అమరావతిలోని అమరారామం ఇంద్రప్రతిష్ఠ, రెండవది ద్రాక్షారామం సూర్యప్రతిష్ఠ, మూడవది సోమారామం భీమవరంలో ఉందండి చంద్రప్రతిష్ఠ, నాలుగవది క్షీరారామం పాలకొల్లు విష్ణువు, ఐదవది కుమారారామం సామర్లకోట కుమారస్వామి ప్రతిష్టలు. ఈ విధంగా అమ్మవారి ఒక శక్తిపీఠం, స్వామివారి పంచారామం కలిసి ఉండడం చాలా అరుదండి. ఈ ద్రాక్షారామం చాలా దివ్యక్షేత్రం. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నందీశ్వరుణ్ణి. ఈ ఆలయ ప్రాంగణంలో కాలభైరవునితో పాటు అష్టభైరవులు ఉంటారండి. మీరు చూడొచ్చు. ఈ దేవాలయం చాలా విశాలంగా ఉంటుందండి. చాలా స్థలం ఉంటుంది. ప్రస్తుతం మనం ఈ ఆలయం బయట ప్రాకారానికి అంతరాలయం ప్రాకారానికి మధ్యలో ఉన్నామండి మనం. చూడండి, చాలా ప్రదేశం ఉంటుంది.
ఇప్పుడు ఈ ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మీరు చూడండి, ఆలయం అంతా రెండు అంతస్తుల్లో ఉంటుందండి. శిల్ప సంపద చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని దాదాపు పదో శతాబ్దంలో తూర్పు చాళుక్య రాజైన మొదటి భీముడు నిర్మించారని శాసనాల ద్వారా తెలుస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది నమూనా ఆలయం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగే మండపం చాలా అద్భుతంగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ ద్రాక్షారామాన్ని త్రిలింగ దేశం అని కూడా అంటారండి. త్రిలింగాలు అంటే కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారామం, ఈ మూడింటిని కలిపి త్రిలింగాలని, ఈ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని త్రిలింగ దేశం అని అంటారండి. ఈ పదం నుండే తెలుగు అనే పదం కూడా పుట్టిందని అంటారు. ఈ రకంగా ఇది త్రిలింగాల్లో ఒక లింగం, పంచారామాల్లో ఒక ఆరామం, శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. ద్రాక్షారామం చాలా పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. ముందుగా చెప్పినట్టు ఈ ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుందండి. ఈ కింద అంతస్తులోకి వెళ్ళే ప్రవేశద్వారాన్ని చీకటి కోణం అంటారు. ఇప్పుడు మనం ప్రవేశించాం చూడండి. పూర్వం లైట్లు లేని రోజుల్లో ఈ గోడల మీద నవరత్నాలు పొదిగి ఉండేవట. ఆ కాంతుల్లో ప్రజలు స్వామివారిని దర్శించుకునేవారట. చూడండి, కింది అంతస్తులో స్వామివారు ఈ విధంగా దర్శనమిస్తారు. ఇప్పుడు మనం పై అంతస్తుకు చేరుకున్నామండి. పై అంతస్తు నుంచి ఆలయం ఈ విధంగా కనిపిస్తుంది. స్వామివారు ఈ విధంగా దేవీ సమేతంగా దర్శనమిస్తారండి. ఇప్పుడు మనం అష్టాదశ శక్తిపీఠాలకి మూల కేంద్రమైన మూల కారణమైన ద్రాక్షారామంలో ఉన్నటువంటి పన్నెండవ శక్తిపీఠం శ్రీ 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 మాణిక్యాంబ అమ్మవారిని దర్శించుకోబోతున్నామండి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని అంటుంటారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని దర్శించుకుని శ్రీచక్రం స్థాపించారు. ఈ ఆలయం దేవస్థానం వారు భక్తులందరి కోసం నిత్యాన్నదానం కూడా నిర్వహిస్తున్నారండి. అన్నప్రసాదం కోసం కూర్చున్న భక్తులందరినీ మీరు చూడొచ్చు. మేము కూడా ఇక్కడే అన్నప్రసాదాన్ని స్వీకరించామండి. ఇదండి ఈ ద్రాక్షారామం చరిత్ర. ఇప్పుడు మనం మరో పంచారామ క్షేత్రమైన సామర్లకోటకి బయలుదేరామండి. ద్రాక్షారామం నుండి సామర్లకోట ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
కాకినాడ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజమండ్రి నుండి నేరుగా అయితే నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చేవారికైతే సామర్లకోటకి పెద్ద రైల్వే జంక్షన్ అండి. ఈ స్టేషన్ కోడ్ ఎస్ఎల్ఓ. ఇక్కడికి రావడమే ఉత్తమం. ఇక్కడి నుంచి సామర్లకోట మరియు ద్రాక్షారామం కూడా ఈజీగా చేరుకోవచ్చు. ప్రస్తుతం మనం కుమారారామ క్షేత్రమైన సామర్లకోటకి చేరుకున్నామండి. ఇదే పార్కింగ్ ఏరియా మీరు చూస్తుంది. ఇది కుమారస్వామిచే ప్రతిష్ఠించబడిన ఆరామం అండి. అందుకని దీన్ని కుమారారామం అంటారు. శ్రీ చాళుక్య కుమారారామ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలోకి మనం ఎంటర్ అవుతున్నామండి. సామర్లకోటలోని ఈ దేవాలయం మరియు ద్రాక్షారామంలోని దేవాలయం ఈ రెండు కూడా తూర్పు చాళుక్యుల కాలంలోనే నిర్మించబడ్డాయండి. అందుకని మీకు ఈ ఆలయం ఆలయం కూడా రెండు ఇంచుమించు ఒకేలా ఉంటాయండి. ఆలయ నిర్మాణ శైలి కానీ వాస్తు కానీ ఒకే రకంగా ఉంటాయండి. మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. కాలభైరవ స్వామి వారండి. మీకు ఇందాక తెలియజేసిన విధంగా panchaaramalu ఎలా ఏర్పడ్డాయి ఇవన్నీ చెప్పాను కదండి. ఇందాక మనం చూసిన ద్రాక్షారామం సూర్యప్రతిష్ఠ అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కుమారారామం సామర్లకోటలో ఉన్నది శ్రీ కుమారస్వామిచే ప్రతిష్ఠించబడిందండి. ఇది పుష్కరిణి. దేవాలయానికి తూర్పు భాగంలో పుష్కరిణి ఉంటుంది. దేవాలయం చుట్టూ ఒకసారి చూద్దామండి. చాలా ఎత్తైన ప్రాకారాలు, చాలా విశాలమైన ప్రాంతంలో ఈ రెండు ఆలయాలను కూడా, ఈ ఐదు దేవాలయాల్లో రెండు దేవాలయాలు ద్రాక్షారామం, సామర్లకోట తూర్పుగోదావరి జిల్లాలోను, పాలకొల్లు, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలోను, అమరారామం అమరావతి గుంటూరు జిల్లాలోనూ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, దేవాలయం ఆలయం మీద చెక్కినటువంటి సాక్షి గణపతిని మీరు చూడొచ్చు. రండి, ఆలయంలోకి ప్రవేశిద్దాం. నందీశ్వరుని మీరు చూస్తున్నారు.
ఇక్కడికి దేశవ్యాప్తంగా భక్తులు విచ్చేస్తూ ఉంటారండి. మన panchaaramalu చాలా ఫేమస్. చూడొచ్చు, ఇక్కడ కూడా ద్రాక్షారామంలో వలె రెండు అంతస్తుల్లో దేవాలయం ఉంటుంది. చూస్తున్నారు కదా. ఆలయంలో చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయండి. శ్రీ కుమారస్వామి వారి ఆలయం అండి ఇది. ఇది కింద అంతస్తు అండి. శ్రీ కుమారారామ భీమేశ్వర స్వామి వారి దేవాలయం అండి ఇది. ఇది కింద అంతస్తు. ఇది పై అంతస్తులోకి వచ్చిన తర్వాత అండి మనకి ద్రాక్షారామంలో కానీ సామర్లకోటలో కానీ స్వామివారి విగ్రహం పద్నాలుగు అడుగులు ఎత్తు ఉంటుందండి. పై అంతస్తులో స్వామివారు ఈ విధంగా దర్శనమిస్తారండి. శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించండి. ఈ విధంగా మా ట్రిప్లో రెండు పంచారామాల్ని, ఒక అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకున్నామండి. మీరు కూడా ఈ విధంగా స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని వారి కృపకి పాత్రులు కాగలరని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thanks for watching the video. Please like, share and subscribe. Thank you.